పెద్దలందరూ కూడా ఎంపీపీ, జడ్పీటీసీ, మండల పార్టీ అధ్యక్షులు, ఇంకా ముఖ్య నాయకులందరూ కూడా మేము మా ఓగూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తడకా చూపిస్తాను, నువ్వు రావాలని చెప్పేశారు. ఎండ లేదు ఏం లేదు వచ్చేయమని చెప్తే నిజం కొంచెం భయపడ్డాను. కానీ మీరు మిమ్మల్ని చూసిన తర్వాత, వాళ్ళు చెప్పిన మాటలు, మీ పటం చూసిన తర్వాత ఓగూరు వైఎస్ఆర్ పార్టీ గుండెలాగైతే నాకు కనిపించిందమ్మా. ఓట్లు ఎక్కువ తక్కువ అన్నది కాదు, ఒక బాధ్యత, పార్టీ మీద ఉన్న గౌరవం, జగనన్న మీద ఉన్న గౌరవం, పార్టీ బేస్ నాకు అది కనిపించింది. ఈరోజు ఎండ సైతం లెక్క చేయకుండా మిమ్మల్ని మీరు నడుస్తుంటే నిజంగా నాయకులు చెప్తే ఏమని చెప్తారు అనుకున్నా, కానీ చాలా ఇందాక రాజే చెప్పాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కానీ మనం సల్లు వదిలేమా, జరగడాన్ని ఏమైనా జరిగితే మటుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ పథకాలు అన్నీ మీకు తెలుసు. అమ్మ ఒడి, ఆసరా, చేయూత, రైతు భరోసా, నాడు నేడు, అక్కచెల్లెళ్ళ మందికి ఇళ్ల పట్టాలు, ఇట్లా 28 సంక్షేమ పథకాలు కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయాలకు అతీతంగా మన ఊరే కాదు అన్ని ఊర్లకు వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 2,76,000 కోట్ల రూపాయలు నేరుగా బటన్ నొక్కితే మీ అకౌంట్లో ఎక్కువ పడ్డాయి, అన్నల అకౌంట్లో పన్ను డబ్బులే పడ్డాయి, మీ అకౌంట్లో అన్ని పింఛన్లు, ఆసరా అన్ని పడ్డాయి కదా. ఆ పథకాలన్నీ పరంపర మనం ఇప్పుడు 5 ఏళ్ళు తీసుకున్నాం, రాబోయే 5 ఏళ్ళు మనం మళ్ళీ తీసుకోవాలంటే మనం అందరం జగనన్నకు తోడుగా ఉండాలి. ఎందుకంటే ఎలక్షన్ వస్తుంది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు బలంగా ఉన్నారు ఈ ఊర్లో. వాళ్ళు చెప్తారు గుడికాడ, బడికాడ, సెంటర్లో, టీ కొట్ల కాడ, మేము వస్తే సూపర్ 6, సూపర్ 7, ఆడోళ్ళకి వడ్డాను, మగవాళ్ళకి కారు, బాయ్ పిల్లలకి మోటార్ సైకిల్, ఇంకేదన్నా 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 చెప్తారు. నమ్మమాకండి చంద్రబాబు నాయుడు గారి మాటలు. నమ్మామా? 14లో మనం మోసపోయాం. ఆశ సాధ్యం కాని 500 హామీలు చంద్రబాబు నాయుడు అప్పుడు ఇచ్చారు. ఇచ్చిన హామీలు మేనిఫెస్టో ఎలక్షన్ అయిపోయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత చెత్తబుట్టలో పడేశారు. మన పిల్లలందరికీ ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. ఉద్యోగాలు పక్కన పెట్టు, బాబు గారు వాళ్ళ బాబుకి లోకేష్ బాబుకి ఉద్యోగం ఇచ్చి ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేశాడు. మన పిల్లలందరూ ఇంకా రోడ్ల మీద తిరుగుతున్నారు. అదే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయం జాబులు వచ్చినాయి వాలంటీర్ రూపంలో. ఇంకోటి ఇంకోటి మనందరి పథకాలు మన జీవితాలు మారినాయి. ఇంటికి 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల దాకా లబ్ధి చేకూరింది. అదే చంద్రబాబు నాయుడు హయాంలో ఇవే ఇన్కమ్ వచ్చింది, ఇవే డబ్బులు వచ్చినాయి. అరాకొర పథకాలు, అరాకొర డెవలప్మెంట్. ఏ ఒక్క పథకం కూడా పూర్తి స్థాయిలో 5 ఏళ్ల పాటు ఇచ్చిన దాఖలు లేనే లేవు. అదే జగనన్న 28 పథకాలు చెప్పిన మాట ప్రకారం కరోనా కష్టకాలంలో కూడా మాకు కూడా తెలియకుండా, వేదిక మీద ఉన్న ఎవరు తెలియకుండా బటన్ నొక్కేస్తాడు, మీ అకౌంట్ డబ్బులు పడతాయి. మీరు చెప్తే కానీ మాకు తెలియలే. అదే చంద్రబాబు నాయుడు గారు అరాకొర పథకాలు, జన్మభూమి కమిటీ, ఆ పథకాలు కూడా జన్మభూమి కమిటీ వాళ్ళకి వెళ్ళి కండువాన్ని వేసుకోవాలి, పార్టీ మారాలి, లేకుండా డబ్బులు ఇవ్వాలి, వాళ్ళకే వచ్చేది.
అట్లాంటి పరిస్థితులు అప్పుడు చూసాం. 19 నుంచి ఇప్పుడు దాకా మన జీవితాలు మారినాయి, మార్పులు వచ్చినాయి, అభివృద్ధి చెందాం. మళ్ళా 5 ఏళ్ళు అభివృద్ధి చెందాలంటే, పథకాలన్నీ వాపసు రావాలంటే జగన్ తోడుకుండాలి. చంద్రబాబు నాయుడు గారి టీం బడికాడ గుడికాడ టీ కొట్టుకాడ చెప్పే ఓదర కొట్టే మాటలన్నీ కూడా తిప్పి కొట్టాలి. ఈ నెల రోజులు 25 రోజులు వాళ్ళని గట్టిగా మాట్లాడి ప్రజలందరినీ మనం చైతన్యపరచాలి. ఎందుకంటే మనకి మేలు జరిగింది కాబట్టి. నిజం చెప్పండి, ప్రతి కుటుంబానికి మేలు జరిగిందా లేదా? జరిగింది కదా. జరిగితే చప్పట్లు కొట్టండి. అమ్మో, అందరూ జరిగింది. ఇదే మేలు జగనన్న చెప్తున్నాడు ప్రతి మీటింగ్ లో, మీ కుటుంబానికి మేలు జరుగుంటేనే మధుసూదన్ యాదవ్ను ఆశీర్వదించండి, నాకు ఓటేయండి అని చెప్తున్నాడు. ఆ మాట చెప్పే ధైర్యం చేసిన వాళ్ళకే ఉంటది. చంద్రబాబు నాయుడు గారు చూడండి, మీటింగ్లప్పుడు నేను ఈ పని చేశాను, నాకు ఓటేయండి అడిగే మాట నేనైతే వినలేదు. అదే జగనన్న ప్రతి మీటింగ్ లో మీ కుటుంబానికి మేలు జరిగితేనే నన్ను ఆశీర్వదించండి, నాకు ఓటేయండి అని చెప్తున్నాడు. ఆ మాట చెప్పాలంటే ఎంత కాన్ఫిడెన్స్ ఉండాలి, ఎంత ధైర్యం ఉండాలి. అది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. అందుకంటే మీరందరూ కూడా పెద్ద మనసుతోని కందుకూరు అసెంబ్లీ అభ్యర్థిగా నేను బుర్రా మధుసూదన్ యాదవ్ని పోటీ చేస్తున్నాను. నెల్లూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా విజయసాయి గారు పోటీ చేస్తున్నారు. మేమిద్దరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మహేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, వారి దీవెనతోనే మేమిద్దరం పోటీ చేస్తున్నాం. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇందాక రాజా అందరూ చెప్పారు, మన ఊర్లో లా అండ్ ఆర్డర్ ఏ కొట్లాట్లు ఏం లేకుండా ప్రశాంత జీవితం కావాలంటే ఊర్లో ఉన్న మనం అందరం ఒక తాటి మీద ఉండి చిన్న చిన్న ఏదన్నా ఇబ్బందులు ఉన్నా అవి తీసి పక్కన పెట్టండి. నేను మహేంద్ర గారు కూర్చుంటాం, సాల్వ్ చేస్తాం. రాజా చేయొచ్చు, అన్న చేయొచ్చు, వెంకటరాజు చేయొచ్చు, సర్పంచ్ చేయొచ్చు, వీళ్ళెవరు ఏం చేసినా ఈ ఎలక్షన్ మటుకు పక్కన పెడదాం. నేను కొత్తగా వచ్చి మిమ్మల్ని నమ్మి, జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి, మిమ్మల్ని నమ్మి నా వాళ్ళు ఉన్నారు, నువ్వు పోన్నా. 40 రోజులు పట్టింది నన్ను ఇక్కడ పంపించనీకి ఆయన. 40 రోజులు మహేందర్ రెడ్డి గారు ఉండాలని చెప్పి నేను బీసీ లైన్, ఇది పార్టీ ఒక లైన్ తీసుకుంది. ఇక్కడ ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, పల్లెకారులు ఎక్కువ ఉన్నారు. ఇండియన్ గవర్నమెంట్ ఫార్మేషన్ అయిన తర్వాత ఎప్పుడు ఇక్కడ బీసీలు గెలవలేదు, బీసీలకు సీట్ ఇవ్వలేదు, ఓసీలే ఉన్నారు. ఉన్న మహేందర్ రెడ్డి అన్నకి ఎమ్మెల్సీ ఇస్తానన్నా, నేను ఆయన గౌరవంగా చూసుకుంటాను. ఎస్సీలు, బీసీలు, మైనార్టీల పక్షాన నువ్వు వెళ్ళి పోటీ చేయాలి, నువ్వు గెలుస్తున్నావు, నా మాటగా చెప్పు, నా వాళ్ళు అందరూ ఉన్నారు, అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు, తాతలు, అవ్వలు ఉన్నారు, నిన్ను గెలిపిస్తారని చెప్పి పెద్ద ఆలోచనతో నన్ను పంపించారు.
వారి నమ్మకాన్ని మీరు నిలబెడతారని మంచి మెజార్టీతోని కందుకూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నాం. మా ఇద్దరు గుర్తు కూడా ఫ్యాన్ గుర్తు. చూడండమ్మా, చూడండి, ఇప్పుడు ఫ్యాన్ లేదు, మనం గాలాడట్లే. అదే ఫ్యాన్ గుర్తుకేసుకుంటే గాలాడుతూనే ఉంటుంది చల్లగా. ఫ్యాన్ గుర్తుకి జగనన్న 2,70,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కాడు. రాష్ట్ర వ్యాప్తంగా మీ అకౌంట్లో పడ్డాయి. రెండు బటన్లు మళ్ళా మీరు నొక్కారా, ఒక బటన్ ఎమ్మెల్యే అభ్యర్థి నాకు ఒక బూత్లో పోయి నొక్కాలి, నా బొమ్మ కనిపించింది, ఈ ఫ్యాన్ గుర్తు కనిపించింది. మీ అందరికి తెలుసు, కాకపోతే ఆదుర్త చెప్పాలని అందరూ తెలిసిన వాళ్ళే. మళ్ళా చెప్పాను అనుకో, నా మాటలు ఓటు దగ్గర పోయినప్పుడు నేను జగనన్న కనిపించాలి. అందుకని మళ్ళీ గుర్తు చేస్తున్నా. వచ్చే నెల 13వ తారీఖు ఎలక్షన్. ఉదయం పొద్దున్నే నన్నైతే ఐదారు గుళ్ళు తిప్పారు. మీకు నచ్చిన గుడికి పోయి మంచి కొత్త చీర కట్టేసుకొని లక్ష్మీదేవి లాగా జగనన్న తోబుట్టు నా తోబుట్టు లాగా విజయసాయి తోబుట్టు లాగా వెళ్ళి మా అన్నని గెలిపించాలని చెప్పి స్వామిని మొక్కి ఒక బటన్ నాకు, ఒక బటన్ విజయసాయి నొక్కండి, మేమైతే గెలిచేస్తాం. అంతే చెప్పిస్తా కదా. ఇంకోటి, మన ఓగూరికి రాళ్లవాగు, ఇదేనా? రాళ్లవాగు దగ్గర చెక్ డ్యామ్ కూడా 5 కోట్ల, 7 కోట్ల, 5 కోట్లతో కూడా మనం చేపిస్తున్నాం. అది మేనిఫెస్టో పెట్టాం, ఎంపీ నిధులతో చేపిస్తున్నాం. చెక్ డ్యామ్ కడితే మనకు ఆ ఏరియా నీళ్లు స్టాక్ అవుతాయి, బోర్లు నీళ్ళు వస్తే ఆ ఏరియా నుంచి నీళ్లు తీసుకుని మనం పొలాన్ని కూడా పండించుకోవచ్చు. ఒకటి కట్టారా? ఆల్రెడీ మహేంద్రలో ఒకటి కట్టారంట. ఇంకోటి కూడా మేము ప్రామిస్ చేస్తాం, కట్టిస్తాం మన ఊరికి. గట్టి కొట్టప్పా. మంచి పని చేసి కొడితే ఇంకోటి చేయాలనిపించింది, నువ్వు కొట్టలేదు, ఓ వీళ్ళు ఏం చేయాలనిపించింది. చాలా సంతోషం తల్లి. మా ఇద్దరు గుర్తులు, నాకు కూడా ఆకలేస్తుంది, అందుకని తొందరగా ముగిస్తున్నాను, సరే నడిపించారుగా. మా ఇద్దరు గుర్తులు ఫ్యాన్ గుర్తులు, మీరు అందరూ తెలుసు, చాలా తెలికల్లోళ్ళు. ఎక్కడ స్త్రీ సంతోషంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కళకళలాడుద్ది, ఆ గ్రామం సంతోషంగా ఉంటుందని దూర